పెట్టారా? సరే, నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, జీవం గల మా ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. మరి ఈ దినము తండ్రి, మరి ప్రేమతో ప్రభా, మా కొరకు సిద్ధపరిచినటువంటి ఆహార పదార్థాలను బట్టి మీకు వందనాలు. సహోదరి అనితా లక్ష్మిని బట్టి మీకు వందనాలు. దయగల తండ్రి, మరి చంద్రావతమ్మ తండ్రి, మరి నాయన ప్రభా, మా పూర్వ విశ్వాసి ఆంటీ గారిని బట్టి మీకు వందనాలు. దయగల తండ్రి, మరి వారి యొక్క కుమారులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరినీ బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము. మరి దినము తండ్రి ప్రేమతో మరి ఎష్కోలు సంఘానికి మరి సిద్ధపరిచినటువంటి ఆహార పదార్థాలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము. దయగల తండ్రి, కుటుంబానికి రావాల్సిన దీవెన ఆశీర్వాదం దయచేయండి. సహోదరి అనితా సిస్టర్ వారి కుటుంబ సభ్యులందరినీ కూడా రక్షించుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాము. ప్రేమతో సిద్ధపరిచినారు. వారి కుటుంబానికి రావాల్సిన దీవెన ఆశీర్వాదం దయచేయండి. మా సహవాసం దీవెనకరంగా చేయండి. వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటూ మరి వడ్డిస్తున్న వారిని కూడా జ్ఞాపకం చేస్తున్నాం. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సరే, తీసుకొని వచ్చేయండి.
స్వీట్ బని.
ఒక్కొక్కటి.
ఎవరు స్వీట్ ఎవరు తీసుకుంటారు?
అన్న, అన్ని ఐటమ్స్ రెండు రెండు, రెండు రెండు. లేట్ అవ్వకుండా.
Chicken. Right hand.
Chicken రెండు ఉన్నాయా? ఒకటా? ఒకటా రెండా?
ఒకటే.
పదండి.
ఇదిగో పెరుగు చట్నీ.